Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ శుభకృతు నామ సంవత్సరం అంటే రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై మూడవ తేదీ వరకు ఉన్నటువంటి ఈ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి ఏ రకమైనటువంటి ఫలితాలుంటాయి అనేటువంటి విషయాన్ని చర్చించుకునే దాంట్లో భాగంగా ఇప్పుడు కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కుంభరాశి కింద పరిగణిస్తాం. అయితే ఎవరికైతే జన్మ తేదీ, పుట్టిన వివరాలు తెలియదో వారు వారి రాశి ఎలా తెలుసుకోవాలి అని అంటే వారి పేరులోని ప్రథమాక్షరం కనుక గు, గే, గో, సా, సి, సు, అలాగే సే, సో, దా అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా కుంభరాశి వారి కింద పరిగణించబడతారు. ఇక్కడ గురునాథం, గేష్మ, గోవర్ధన్, అలాగే సాంబశివరావు, సాయి, సీత, సుమన్, సుమతి, సేతుపతి, సోమేశ్వరరావు, దారాసింగ్ అంటే ఒక ఉదాహరణగా ఇటువంటి పేర్లు మొదటి అక్షరాలు కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కుంభరాశి వారి కింద పరిగణించబడతారు. అయితే ఈ గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం కుంభరాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహు, కేతువుల్లో రాహువు ఏప్రిల్ పద్నాలుగో తేదీన చతుర్థ స్థానం నుంచి తృతీయ స్థానంలోకి, అంటే వృషభ రాశి నుంచి మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే అర్ధాష్టమ రాహు యొక్క ప్రభావం పూర్తిగా పోతోంది. తృతీయ స్థానంలో రాహువు త్రిషడాయగత పాపహ అనేటువంటి సూత్రాన్ని ప్రకారం ఈ తృతీయ స్థానంలో రాహువు మంచి పరాక్రమోపేతమైనటువంటి పనులు చేయిస్తాడు. చేసేటి పను చేసేటువంటి పనుల్లో మంచి విజయాలను అందిస్తాడు. ఇక కేతు వచ్చేటప్పటికి వృశ్చిక రాశిలోంచి తులారాశిలోకి, అంటే దశమ స్థానం నుంచి తొమ్మిది తొమ్మిదవ స్థానంలోకి ప్రవేశించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా అలాగే ఉంటాడు. ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల కుంభరాశి వారు పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. అలాగే గంగాది తీర్థాలలో స్నానం చేయడం జరుగుతుంది. గంగా స్నాన ఫలితం దక్కుతుంది. పరమేశ్వర సందర్శనం జరుగుతుంది.
ద్వాదశ జ్యోతిర్లింగాలని కానీ, పంచారామాలని కానీ, మంచి పుణ్యక్షేత్రాలని, కాశీ, శ్రీకాళహస్తి, తిరుపతి వంటి క్షేత్రాలని సందర్శించేటువంటి భాగ్యం కుంభరాశి వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా లభిస్తుంది. ఇక గురుడు కుంభరాశి వశాత్తు ద్వితీయాధిపతి అయినటువంటి గురుడు, లాభాధిపతి అయినటువంటి గురుడు తన సొంత క్షేత్రంలో ఏప్రిల్ పదమూడవ తారీఖు ప్రవేశించి ఈ సంవత్సరం అంతా అక్కడే ఉంటున్నాడు. అంటే ద్వితీయాధిపతి ద్వితీయ స్థానంలో ఉండి చక్కటి ఆర్థిక లాభాన్ని, ఆర్థిక పరిపుష్టిని ఇస్తాడు. గతంలో చేసినటువంటి రుణాలని పూర్తిగా తీర్చివేయగలుగుతారు. ధనకారక స్థానం చాలా బాగుంది. ఇక శని భగవానుడి విషయానికి వచ్చేటట్లయితే కుంభరాశి వారికి ఏలినాటి శని కొంచెం ప్రభావం చూపిస్తోంది. ఏప్రిల్ ముప్పయో తారీఖు నుంచి జూలై పదమూడవ తారీఖు వరకు ఈ సమయం కొంచెం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఏప్రిల్ ముప్పయో తారీఖు నుంచి జూలై పదమూడవ తారీఖు వరకు ఉన్నటువంటి ఈ సమయంలో శని కుంభరాశిలో తన జన్మరాశిలో ప్రవేశిస్తాడు. ఇది రెండు రకాలుగా పనిచేస్తుంది కుంభరాశి వారికి. ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే శని రాజయోగ కారకుడు అవుతాడో వారికి మాత్రం ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎవరి జాతకంలో అయితే శని నీచ అస్తంగత్వ వ్యయ పరాభూతుడై ఉంటాడో వారికి ఈ కాలం చాలా గడ్డు కాలం అని చెప్పవచ్చు. ఈ సమయంలో వాళ్ళకెంత మేలు చేస్తాడో వీళ్ళకంత కీడు చేస్తాడు. ఎటువంటి పరిస్థితులు ఏర్పడతాయంటే ఉన్న ప్రదేశం నుంచి స్థాన భ్రష్టత్వం పట్టిస్తాడు. అంటే ఉన్న ఊరు, ఉన్న ప్రదేశం వదిలిపెట్టి వెళ్ళవలసిన పరిస్థితులు కల్పిస్తాడు. ఈ సమయంలో మాత్రం గురుడు మా జాతకంలో యోగిస్తున్నాడా యోగించడం లేదా మాకు తెలియదు అనేటువంటి ఆందోళన మీకు అవసరం లేదు. యోగించినా యోగించకపోయినా జన్మరాశిలోకి శని సంచారం జరుగుతోంది కనుక ఈ సమయంలో తప్పనిసరిగా కుంభరాశి వారందరూ కూడా మందపల్లిలో ఉన్నటువంటి శనీశ్వరుడికి కానీ, తిరునల్లారులో ఉన్నటువంటి శనీశ్వరుడికి కానీ, శని సింగణాపూర్లో ఉన్నటువంటి శనీశ్వరుడికి కానీ తైలాభిషేకం జరిపించండి. దానివల్ల శనిగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా కుంభరాశి వారు ఎవరైతే దూర ప్రయాణాలు చేయలేరో వారికి వారికి ఇవ్వబడేటువంటి పరిహారం ఏమిటంటే, మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలయంలో ఎనిమిది శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. మరొక ముఖ్యమైన పరిహారం ఏమిటంటే, ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఉంటుంది. అది లగ్నంలో ఉన్నా వ్యయంలో ఉన్నా ఏలినాటి శని వీళ్ళకి రాజయోగం ఇచ్చినా వీళ్ళకి ఏలినాటి శని యొక్క దుష్ప్రభావాలు అంటే ఆరోగ్యరీత్యా కానీ, కుటుంబ రీత్యా కానీ, మానసికమైనటువంటి సంఘర్షణల రీత్యా కానీ, జీవిత భాగస్వామి రీత్యా కానీ కొన్ని ఇబ్బందులు తప్పవు. వాటి నుంచి తప్పించుకోవటానికి నిరంతరం హనుమాన్ చాలీసాని పారాయణ చేయండి.
భద్రకాళి అమ్మవారిని పూజించండి. కురవిలో ఉన్నటువంటి భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారి దేవాలయాన్ని దర్శించండి. ఒకవేళ కాశీ గనక వెళ్ళేటట్లయితే కాశీలో ఉన్నటువంటి కాలభైరవ దేవాలయాన్ని దర్శించి అర్చించగలిగితే ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది మీ మీద ఇసుమంత కూడా ఉండదు. కనుక కుంభరాశి వాళ్ళు ప్రయత్నించండి. ఇకపోతే మరి ముఖ్యంగా ప్రధాన గ్రహాలన్నీ కూడా మంచి స్థితిలో ఉన్నాయి. కుంభరాశిలోకి జన్మరాశిలోకి శని వస్తున్నాడండి, ఏం జరగబోతోంది మాకు అని కుంభరాశి వారు కామెంట్లు అడగడం జరిగింది. వాళ్ళందరికీ నేను చెప్పదగినటువంటి సమాధానం ఏంటంటే, కుంభే శని దుర్లభ అంటారు. అంటే కుంభంలో శని ఉండగా పుట్టినటువంటి జాతకం అనేటువంటిది దుర్లభంగా ఉంటుంది. అంటే అటువంటి జాతకాలు దొరకవు, అంత మంచి మహర్దశ అని అర్థం. దాని గురించి మీరు భయపడాల్సిన అవసరమే లేదు. తల్లి తన బిడ్డను కాచుకున్నట్టుగా కుంభరాశి వారిని శని కాచుకుంటాడు. కానీ శని వైరాగ్యకారకుడు గనక కొన్ని జీవితంలో పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలను తట్టుకుని నిలబడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది సంవత్సరం మొత్తం ఉండదు. ఏప్రిల్ ముప్పయో తారీఖు నుంచి జూలై పదమూడో తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. ఇకపోతే సహజ సిద్ధంగానే భవిష్యత్ జ్ఞానం కలిగినటువంటి కుంభరాశి వారికి ఏం చేస్తే ఈ సమస్యల నుంచి బయటపడతాం, ఏం చేస్తే కుటుంబ సభ్యులకి ఏ రకమైనటువంటి అవకాశాలు అవసరాలు ఇవ్వగలుగుతాం, సంతానాన్ని స్థిరపరచగలుగుతాం, వాళ్ళకి కావాల్సినటువంటి అవకాశాలు ఇవ్వగలుగుతాం, వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో ఎదుగుదల ఎలా చూపించగలుగుతాం అనేటువంటి అంశాలు ముందుగా అంచనా వేసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి కుంభరాశి వారికి ఈ సంవత్సరం సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. దీనికి కారణం ఏంటంటే గురు రాహు కేతువుల యొక్క అనుకూల గ్రహస్థితి. ఇది చాలా గొప్ప అవకాశం కనుక ఈ సంవత్సరంలో ప్రతి వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి, విజయాన్ని సాధించండి. కుంభరాశి వారికి వాగ్దాటి చాలా బాగుంటుంది. అనర్గళంగా ఏ విషయం గురించి అయినా మాట్లాడగలుగుతారు. ఇలా మాట్లాడుతూ గొప్ప గొప్ప వాళ్ళ యొక్క సహవాసాన్ని, ప్రాపుని, అండని పొందగలుగుతారు. చాలా ఈ సంవత్సరంలో వచ్చేటువంటి చాలా సందర్భాల్లో మిమ్మల్ని మీ స్థాయిని మించినటువంటి స్నేహితుల యొక్క సహకారం మీకు లభిస్తుంది. తద్వారా ఎంతో ఇబ్బందులు పడవలసినటువంటి విషయాలు వచ్చినా కూడా చాలా తేలిగ్గా సమసిపోతాయి. ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల కొండలాగా వచ్చేటువంటి కష్టాలు కూడా దూది పింజల్లాగా తేలిపోయేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. కుంభరాశి వారు సహజంగా ఏ పనిలో అయినా సరే ఆలస్యాన్ని భరించలేరు. ఈ సంవత్సరం పనులు కొద్దిగా ఆలస్యం అవుతాయి, ఓర్చుకుని తీరవలసినటువంటి పరిస్థితి. చిరాకు పడతారు. ఆ చిరాకు ఇంట్లో జీవిత భాగస్వామితో కానీ, కుటుంబ సభ్యుల మీద కానీ, సంతానం మీద కానీ, ఉద్యోగంలో అయితే ఆఫీసర్ మీద కానీ చూపించేటట్లయితే కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కనుక ఓర్పుగా ఉండండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ చికాకును దగ్గరికి రానియద్దు. ఒకవేళ వచ్చినా దాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది కుంభరాశి వారికి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. సహజ సిద్ధంగానే ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇటువంటివి మీ దరిదాపుల్లోకి రావు. అందరూ బాగుంటే మనం బాగుంటాం అనేటువంటి సూత్రాన్ని నమ్మి జీవన విధానాన్ని గడిపేటువంటి కుంభరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అంటే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు, ఆర్థికంగా ఒక స్థితికి వెళ్ళగలుగుతారు. చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏదైనప్పటికీ కూడా ఆర్థికంగా లాభపడి తీరతారు. అటువంటి మంచి స్థితిని గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది మీకు ఇవ్వబోతోంది. మరి ముఖ్యంగా మీకు ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఉండవు. కానీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, దాయాదులు ఎవరైతే ఉంటారో, నమ్మక ద్రోహం చేసేటువంటి స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీ మీద ఈర్ష్య, అసూయ, ద్వేషాలు భగ్గుమని మండి ఈ సంవత్సరం మీకు కాస్త ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటి స్థితి వచ్చినప్పుడు భద్రకాళి అమ్మవారిని ఆరాధించండి. తద్వారా దృష్టి దోషం నుంచి, ఇటువంటి ఈర్ష్యా దోషం నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. అయితే దృష్టి దోషం ఎప్పుడు తగులుతుంది మనిషి మీద అనే విషయాన్ని ఆలోచిస్తే, మనకంటే అవతల వాళ్ళు ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మంచి జీవన విధానాన్ని గడుపుతున్నప్పుడు, మీ పిల్లలు మంచి స్థితిలో స్థిరపడినప్పుడు, ఒక కారు కొనుక్కున్నప్పుడు, ఒక స్థిరాస్తిని కొనుక్కున్నప్పుడు మిమ్మల్ని చూసి మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని పరోక్షంగా పొగుడుతూ మీ పతనానికి దారితీసేటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషం కలిగినటువంటి రహస్య శత్రువుల బారి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక కుంభరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం తప్పనిసరిగా స్థిర చరాస్తులు మీ పేరును కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. నూతనంగా ఆభరణాలు కొనుగోలు చేస్తారు, కొన్ని నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. కుంభరాశి వారికి వీటిల్లో అంటే నూతన ఆభరణాలు, ఖరీదైనటువంటి ఆభరణాలు, నూతన వాహనాలు, నూతన గృహం, నూతనమైనటువంటి స్థిరాస్తులు, వీటిల్లో ఏదో ఒకటి తప్పనిసరిగా ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆ కొనుగోలు చేసినటువంటి విలువైన వస్తువుల్ని, డాక్యుమెంట్స్ని చేజార్చుకోవద్దు, మతిమరుపుని దగ్గరికి రానియవద్దు, జాగ్రత్తలు పాటించండి. ఆ వస్తువులు చేజారిపోయే ప్రమాదం ఉంది, ఆ డాక్యుమెంట్స్ చేజారిపోయే ప్రమాదం ఉంది. కనుక ప్రతి క్షణం అనుక్షణం ఆంజనేయ స్వామి వారిని స్మరించండి. స్మరించేటట్లయితే ఈ ఏలినాటి శని ప్రభావం మీ మీద ఉండదు. తద్వారా మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. అన్నీ బాగున్నాయి. ఇక ఆరోగ్యపరమైన అంశాలను కనుక కాస్త ఆలోచిస్తే ఎవరైతే నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి కుంభరాశి వారు ఉంటారో వారందరికీ ముఖ్యంగా జీర్ణ సంబంధమైన సమస్యలు, జాయింట్ పెయిన్స్, నడుం నొప్పి, మైగ్రేన్, ఈఎన్టీ సమస్యలు ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు సుస్పష్టంగా కనపడుతున్నాయి. ఆరోగ్యపరంగా అన్ని జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్యం కొరకు మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. మీకు గనక రాకపోయేటట్లయితే ఎవరితో అయినా సరే మృత్యుంజయ జపాన్ని చేయించుకోండి, మృత్యుంజయ హోమాన్ని కూడా చేయించుకోండి. అయితే మరి మృత్యుంజయ హోమం చేయించుకోమంటున్నారు, ఏదైనా ప్రాబ్లం ఉందా అంటే ఏ రకమైన గండములు ఈ సంవత్సరం లేవు. కానీ ఆరోగ్యం నిమిత్తం చేయించుకునేటట్లయితే లేదా చేసుకునేటట్లయితే ఈ సంవత్సరం మీరు మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యవంతుడైనటువంటి వ్యక్తే జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాలని సునాయాసంగా చేరుకోగలుగుతాడు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఇక ఏ రంగం వాళ్ళకి ఎట్లా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కాస్త పరిశీలిస్తే విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంటుంది. నేను చెప్పిన సమయంలో అంటే ఏప్రిల్ ముప్పయో తారీఖు నుంచి జూలై పదమూడో తారీఖు లోపల ఎవరైతే విద్యార్థులకి ఫలితాలు వస్తాయో ఆ ఫలితాలు మాత్రం కాస్త నిరాశాజనకంగా ఉంటాయి. తొంభై పర్సెంట్ వస్తాయనుకున్న మార్కులు డెబ్బై ఎనభై శాతంతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత వచ్చేవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక నిరుద్యోగులకి ఉద్యోగ ఉపాధి ఖచ్చితంగా లభిస్తుంది. అది కూడా జూలై పదమూడో తారీఖు తర్వాత ఖచ్చితంగా లభిస్తుంది. ఈ సంవత్సరం ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం చాలా బాగుంది. ఇక చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద స్థాయి వ్యాపారస్తుల వరకు గనక ఆలోచించేటట్లయితే రుణాలన్నీ తీర్చగలుగుతారు, టర్నోవర్ పెంచగలుగుతారు. కానీ వచ్చినటువంటి లాభాలు మీ దృష్టికి రావాలన్నా, ఎంత లాభం వచ్చిందో మీరు చూసుకోవాలన్నా, నిలబెట్టుకోవాలన్నా, ఆ లాభాలని స్థిరాస్తులుగా మార్చుకోవాలన్నా ఈ సంవత్సరం ద్వితీయార్థం దాకా అంటే సుమారుగా అక్టోబర్ నవంబర్ దాకా ఆగవలసిన పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక సినిమా, టీవీ రంగ కళాకారులు, రచయితలు, గాయకులు, కవులు, స్క్రీన్ ముందు ఉండేటువంటి వాళ్ళు, స్క్రీన్ వెనక ఉండేటువంటి టెక్నీషియన్స్, వీరందరికీ ఈ సంవత్సరం చాలా బాగుంది. జూలై పదమూడు తర్వాత మీరు నటించేటువంటి సినిమాలు కానీ, మీరు తీసేటువంటి సినిమాలు కానీ, దర్శకులుగా మీరు దర్శకత్వం వహించే సినిమాలు కానీ, నిర్మాతలుగా మీరు నిర్మించేటువంటి సినిమాలు కానీ జూలై పదమూడో తారీఖు తర్వాత కనుక చేసేటట్లయితే అఖండ విజయాల్ని నమోదు చేసుకోగలుగుతారు.
ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే హోటల్స్, రెస్టారెంట్స్ వారికి ఈ సంవత్సరం నెలలతో పని లేకుండా ఈ సంవత్సరం మొత్తం అద్భుతంగా ఉంది. అవివాహితులైనటువంటి వారికి డెఫినెట్గా వివాహం అనేటువంటిది జరుగుతుంది. పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం తప్పనిసరిగా మీకు తగినటువంటి వివాహం అనేటువంటిది జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారో, వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో, విదేశీ ప్రయాణాల కోసం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళందరూ జూలై పదమూడో తారీఖు తర్వాత ప్రయత్నించేటట్లయితే తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఈ లోపల మరి చేయవలసి వస్తే ఏం చేయాలి అని అంటే మీ వ్యక్తిగత జాతకరీత్యా తగిన పరిహారాలు పాటించండి. తప్పనిసరిగా ఈ సంవత్సరం విజయమే కానీ అపజయం లేదు. ఇకపోతే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వంటి వారి విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం డాక్టర్స్కి కుంభరాశి వారికి చాలా బాగుంది, ఇంజనీర్లకి బాగుంది, కానీ లాయర్లకి మాత్రం కొంత గడ్డు కాలం అని చెప్పవచ్చు. కోర్టు కేసులు కానీ, మధ్యవర్తి పరిష్కారాలు కానీ ఈ తీర్పులు జూలై పదమూడో తారీఖు తర్వాత వచ్చేటట్లుగా ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఇకపోతే ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు ఈ సంవత్సరం మంచి శుభవార్తలు వింటారు. సంతానంలో ఒకళ్ళ యొక్క స్థిరత్వం మీకు మంచి ఆనందాన్ని ఇస్తుంది. ఇన్ని రకాల బాగున్నా కూడా మీ మనసులో ఒక వెలితి మిగిలిపోతుంది. అదేంటంటే ఇంత గొప్ప అభివృద్ధిని, ఇంత గొప్ప విజయాలని నమోదు చేసుకున్నటువంటి మా యొక్క సంతోషాన్ని పంచుకోవటానికి ఆత్మీయులు దగ్గరగా లేరే అనేటువంటి ఒక బాధ గుండెల్లో కలుక్కుమనేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అది కాస్త ఆందోళనకి కారణమవుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ సంవత్సరం కుంభరాశి వారికి వీరితో ప్రయాణం చేసేటువంటి వాళ్ళందరూ కూడా విజయం సాధిస్తారు. కానీ వీరి విజయం ఆలస్యం అవుతుంది. అదే ఏలినాటి శని యొక్క ప్రభావం. మీతో పాటు ఉన్నవారు, మీరు సలహాలు ఇచ్చిన వారు అందరూ మంచి స్థితికి వెళ్ళిపోతుంటారు. మీ కళ్ళెదురుగానే ఎదుగుతూ ఉంటారు. మీరు మాత్రం ఎదగడానికి ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయవలసి వస్తుంది. ఇది కాస్త ఆలోచించదగ్గ విషయంగా మీకు గోచరిస్తుంది. ఇక ఈ కుంభరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే పార్టీలో కానీ ప్రజల్లో కానీ ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అనవసరమైనటువంటి వ్యవహారాల్లో జూలై పదమూడవ తారీఖు వరకు ఇన్వాల్వ్ కావద్దు. ఇన్వాల్వ్ అయ్యేటట్లయితే కొన్ని నిందలు మోయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. గుడ్డగాల్చి నెత్తినేస్తారు, మీరు చేయని తప్పులు మీకు ఆపాదిస్తారు. ఆ స్కామ్లో ఈయనే ఉన్నాడు, ఈ స్కామ్లో కూడా ఆయనే ఉన్నాడు, ఏ స్కామ్లో చూసినా కానీ మీరే ఉన్నారనేటువంటి ఒక అపభ్రత మీ మీద వేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇటువంటి వాళ్ళందరినీ తిప్పికొట్టడానికి భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించండి. ఇకపోతే ఈ సంవత్సరం కుంభరాశి వారు మరిన్ని విజయాల కోసం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని సందర్శించండి. శనివారం నాడు కానీ శనివారం నాడు కానీ శ్రవణ నక్షత్రం రోజున కానీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించేటట్లయితే ఈ సంవత్సరం గ్రహ బాధలన్నీ సంపూర్ణంగా తొలగిపోయేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఖర్చుతో కూడుకున్నటువంటి గ్రహ పరిహారాలు చేసుకోలేనటువంటి వారికి రెండు మూడు చిన్న REMEDIES ఇవ్వటం జరుగుతోంది. మీ ఇంట్లో వాయువ్య మూల లక్ష్మీదేవి ఫోటో నుంచి పూజ చేసేటట్లయితే ఈ సంవత్సరం లక్ష్మీ కటాక్షం తథ్యం తప్పనిసరిగా మీకు లభిస్తుంది. అలాగే మరొక ముఖ్యమైనటువంటి పరిహారం ఏమిటంటే గురువుల్ని ఆశ్రయించండి, గురువుల్ని సేవించండి, గురువుల్ని పూజించండి, దత్తచరిత్ర పారాయణ చేయండి. ఇటువంటి పరిహారాలన్నింటినీ చేసి నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని కుంభరాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.